బిర్యానీ కోసము ఇది బాసన తోముకోనికి బాసన తో ఎట్లా మరి బాసన తో- ఇప్పుడు బాసన తోమకపోతే ఎట్లయితది చెప్పు మీ
బొమ్మలన్నీ తెచ్చిన
నాకు ఇక్కడ
shopping ఎక్కువ ఉందా? మా- అసలు చెప్పు నా హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నేను ఏంటంటే ఏం లేదు మా పిల్లలకి కొంచెం సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి నేనైతే డిమార్ట్ తీసుకొచ్చిన స్పెషల్గా వాళ్ళ కోసం shopping చేసిన అనమాట అందుకే ఎక్కువ సామాన్లు ఏం లేవు ఇవన్నీ వాళ్ళు ఎప్పటి నుంచి నన్ను అడిగినరు బొమ్మలు అవి ఇవని తీసుకొచ్చిన ఇవన్నీ ఇరేజర్స్ ఇవన్నీ ప్యాడ్లు ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా ఇప్పుడు వాళ్ళు ఆ రూమ్లో ఉన్నారు సర్ప్రైజ్ ప్లాన్ చేసిన అనమాట కన్నయ్య స్మైలీ వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూడండి ఆ రండి తొందరగా మీకు సర్ప్రైజ్ కన్నయ్య తొందరగా
ఏది ఏది నాన్నదా దాది
డోర్ బెడ్రూమ్ ఇరేజర్స్ ఆ ఇరేజర్ చూసావా నీకొకటి అక్కకోటి అన్నకోటి ఆ నీకు పింకే నాకు తెలుసు నువ్వు పింక్ పిచ్చిదాని అని నాకు తెలుసు ఇది ఎవరు తెలుసా ఎవరిది ఇది కన్నయ్యది ప్యాడ్ కాదు ఇది ఇది స్మైలీ ప్యాడ్ నీ ఇక పింక్ అడుగుతావు కదా నువ్వు అందుకే నీకు ఇది తెచ్చిన ఇలా చిన్న బేబీ ఉంది చూడు అందుకే నీకు తెచ్చినది ఇది అక్కకి ఓకేనా?
నా పింక్ కలర్ కావాలి నాది నాది అమ్మ నాకు తింటున్నాడు అమ్మ నాది ఇది నాకు ఇది నాకు ఎర్రది ఇది నాకు తీయలేదు నాకు
నీకేం లేదు గ్రీనా ఓకే నాకు తెలుసు ఆ బాటిల్స్ కూడా మీరు ఎట్లా పంచుకుంటారో నాకు తెలుసు ఆ, ఈ బాటిల్ నీది.
ఆ, ఈ బాతు నాకు అదే బాతు నాది ఈ బాతు నాది నా ఫ్రెండ్ చూపిస్తా నా ఫ్రెండ్ చూపిస్తా
ఆ మీ ఫ్రెండ్ చూపించేసాయి
ఇది ఎంత రేటుంది
ఏంది
ఎంత రేట్ ఉంది చూసి చెప్పు ఎంత ఉంది రేట్
నైన్ నైన్
ఎంత ఉంది చూడు
కూర్చో. ఇవన్నీ డాడీ కోసం తెచ్చిన రాగులు బెబ్బర్లు శనగలు శనగలు పెసర్లు ఆయన డైట్ ఫాలో అవుతుంది కదా డైట్ కోసం బావా రావా నీకోసం కూడా ఇది చేస్తా ఎంత shopping ఇదంతా నా కోసం ఇంట్లో సామాన్ ఏం లేదు మొత్తం ఆయన
నువ్వే తెచ్చినావా నువ్వే తెచ్చినావా నువ్వా నాన్న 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 అమ్మ టాప్ ఏం చేస్తుంది
shopping చేస్తుందా చేసేసింది ఆల్రెడీ అమ్మ shopping అయిపోయింది ఆల్రెడీ
నాన్నరా అమ్మ పిలుస్తుంది జల్దీ
జల్దీ రా చూపి డాడీకి చూపియండి అన్ని
నాన్న
నాకు వెనకాల పెట్టు.
యోగా బొమ్మలు ఉన్నాయా ఆ, చూచినావా ఈడ పడుకుంది పాప
చూసినారు
నా
పింక్ పిచ్చిది పింక్ పిచ్చిది ఈ పిచ్చి పింక్ పిచ్చిది ఏంటంటే నీళ్లు పింక్
ఎస్ నాకు కూడా ఉంది.
ఇగో
ఆ, గాలి పింక్ అన్నం పింక్ అన్ని పింక్ ఉంటే ఇంకా ఇష్టం అనమాట కార్ పింక్ అన్ని ఇంకా పింక్ అయితే చాలు అది ఎట్లనే ఉండాలి పింక్ కలర్ ఉంటే చాలు ఆమెకు అంతే
ఇగో నాన్న అయిపోయింది అయిపోయింది ఇది
ఏ చూపియండి
మా వాడికన్నా ఆప్షన్ ఉంది మా వానికి ఏంటంటే ఏ నా ముఖాన్ని మొత్తం కెమెరా అడ్డం పెడతారు నా నా మా కన్నయ్య కన్నా ఆప్షన్ ఉంది కన్నయ్యకి ఆప్షన్ ఏంటంటే గ్రీన్ అండ్ బ్లూ వాడి కలర్ అడ్జస్ట్ అవుతాడు ఆమె మటుకు
బుక్ నాన్న తిన్నదా తెచ్చుకో
పింక్.
ఎంత చిన్నగైనా ఏడన్నా ఒక మూలకు పింక్ ఉంటే ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అందుకోసం ఏరి కోరి నేను వాళ్ళకు సెలెక్ట్ చేసి తీసుకొచ్చిన మా వానికి చూసారు కదా సూపర్ హీరోస్
లేవు పటాక హల్క్
Powerful.
హీరోసేనా కరెక్టేనా
Power.
super heroes
Super heroes మా వాడు హీరో కదా అందుకే హీరో అని చెప్పి ఈ- ఇది ఇది సింపుల్గా మా పెద్ద పాపకి తీసుకొచ్చిన అనమాట
Super hero. Super hero. Power. Power అంటే పవర్.
పవర్స్ కాదు నాన్న అటు మళ్ళరా నాన్న ఇటు కూసో ఇటు
ఇ- ఇది చూడు ఇది చూడు.
ఈరోజు
కూసో
ఇటు కూసో ఇటు ఇక్కడ కూసో
నా బాయ్ నా పింక్ పిచ్చి
నీ పింకే ఇస్తలే నీకు ఇరేజర్స్ ఇవి ఐస్ క్రీమ్ మోడల్ ఉన్నాయి అందుకే తీసుకొచ్చింది అనమాట నచ్చింది బాగా నచ్చింది ముగ్గురికి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అందుకోసమే కొత్త ప్యాడ్లు తీసుకొచ్చిన పాత ప్యాడ్లు కొంచెం
నీ పింక్ ఒకసారి. బాగుంది కదా
ఇగో చూడండి దొంగ
పాడైపోయినాయి అందుకే తీసుకొ యోగా క్యూట్గా ఉన్నాయి బాగున్నాయి దా అటు ఈ పెడుతున్నావు కదా ఇట్రా
క్యూటీ ఉన్నాయి.
ఈ పెడుతున్నావేంటి ఈ ముద్ది
ఇటు ఈపు ముడ్డి పెడుతున్నావు నువ్వే పిచ్చిదాని లెక్కున్నావు ట్యూషన్ పోయొచ్చిర్రు ఇప్పుడు
ఏ నీకు కూడా ఉంది.
ఏ నాకు కూడా కాదు నాది ఇది ఉంది ఇది అక్కది
అయ్యో నేను అనుకున్నా
అయ్యో నాదనుకున్నావా కానీ నీదేది ఇరేజర్ గ్రీన్ నా బ్లూవా
ఇది
ఓకే
అన్నా పిల్ల
నేను బ్లూ తీసుకుంటా
ఇగో నీకోసం కూడా shopping స్వామి నీకు కావాల్సిన అన్నీ అగో ఇవన్నీ నానబెట్టి మొలకొచ్చిన తర్వాత తింటా తినాలని చెప్పి
దుడ్డు దా దుడ్డు దుడ్డు దా నాన్న దుడ్డు అన్నీ
ఈ స్వామి
డైటింగ్ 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 దా ఓ జాగింగ్లు వాకింగ్లు మస్తు సైటింగ్లు అన్నీ చేస్తున్నాడు కదా అందుకోసం ఆయన కోసం ఇవన్నీ తెచ్చిన సలాడ్ టైప్ అవన్నీ చేయాలి ఒక రోజు మొలకలు ఇచ్చిన వీటిని ఓ రోజు ఏమో ఇగో ఈ రావులు తీసుకొచ్చినాం కదా రాగి పిండి ఇంట్లోనే పట్టేసి ఆయనకి రాగి జావ చేసి ఇవన్నీ అనమాట కన్నయ్య
దుడ్డు దుడ్డు ఓ దుడ్డు నాన్న పాప దుండు బాబు తెచ్చింది ఎర్ర కలర్ది
ఇదేం తెచ్చినావు
కారం పొడి ఇంట్లో లేదు అయిపోయింది కదా ఒక్కటే తెచ్చుకున్నా నేను బాస్మతి రైసు బిర్యానీ కోసము ఇది బాసన్ తోముకోనికి బాసన్ తో ఎట్లా మరి బాసన్ తో
నీకు కావాలా
ఆహా నాకు
ఇప్పుడు బాసన్ తోమకపోతే ఎట్లా అవుతుంది చెప్పుడు
బొమ్మలన్నీ
నాకేడు తెచ్చినావు
నీ shopping ఎక్కువ ఉందా మా అసలు చెప్పు నా నేను తెచ్చుకున్న shopping ఎక్కువ ఉందా ఇంట్లో నేను తెచ్చింది ఖాళీ ఇగో ఖాళీది ఒకటి ఇవి బిస్కెట్లు ఈ బిస్కెట్లు ఎవరికంటే ఇవి మటుకు నాకే
తెచ్చిన ఈ బొమ్మలు నీ డబ్బులు ఈ ప్యాకెట్లు
ఇది
ఈ నాకు
ఇది కూడా నాకే ఎందుకంటే చాయ్ నేను ఎక్కువ బాగా తాగేది కాబట్టి అదే
ఇది
అమ్మకి
అదే అందరికి ఏ ఇది ఇది నా ఒక్కదన్నట్టు పిల్లలకు
ఇది అదే నాకు ఇదే ఇది
ఏవి
ఆ బాస్మతి రైస్ ఆ బిర్యానీ తింటారు కదా
ఇటు అమ్మ బొమ్మ తెచ్చింది
ఉమ్.
ఏం బొమ్మ
ఆ అన్ని నాకే నాకే నా నా కాదు నాకంటే ఏముంది నాకంటే బిస్కెట్ ప్యాకెట్లే వాళ్ళ కోసం ఎన్ని తీసుకొచ్చినా చూడండి నా కోసం నాకంటే ఇది ఒక్కటే
అలుకు బొమ్మ నాన్న పూకు బొమ్మ పూకు బొమ్మ అలుకుంటాడు అలుకు ఏ ఇట్లా అల్లుంది దీనికి
అల్కుని అల్లుతాను.
ఏ చూసినావా కన్నా హల్కు
చూసిరా నా కోసం సింపుల్గా ముప్పై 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 రూపాయలకు ఒక ప్యాకెట్ ఇది డిమార్ట్లో అరవైకి రెండు తెచ్చుకున్నా
ఏ ఇట్లా ఇట్లా అలుకుంది దీనికి
ఈ పెసలు నాకెందుకు తెచ్చినావు
నేను పెసర్లు కూడా మొలకలు వస్తాయి పెసర్లు ఆ, పల్లీలు ఇంట్లో ఉన్నాయి కాబట్టి తెలియదు శనగలు పెసర్లు బెబ్బర్లు ఇగో ఇక్కడ చూడు ఈ బెబ్బర్లు అంటారు
శుద్ధిలో
నీళ్ళు తాగుతున్నా
బెబ్బర్లు సబ్జా గింజలు కాదమ్మ తల్లి నీకు తెలియదు అవి వేరే ఇవి వేరే ఇవన్నీ పల్లీలు అన్నీ కలిపి
సబ్జా గింజలు
స సబ్జా గింజలు తీసుకురా.
నానబెట్టి ఇవన్నీ
ఆ?
అవును.
నానబెట్టి మొలకలు వస్తాయి కదా ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అవి ఆయనకి ఒక రోజు పెట్టేసి డైరెక్ట్ ఓ రోజు సలాడ్ లాగా వేసేస్తా ఇక ఇక ఇది ఉన్నాయి కదా రాగులు ఈ రాగులతోటి ఆ, ఆయనకైతే తీయగా చేసేయలేము.
కా, కా, కా.
మేమే మేమైతే అంబలి చేసుకుంటాం కానీ ఆయన అంబలి తాగడు కాబట్టి ఆయనకి ఏమంటారంటే ఏమంటారు అబ్బా అది
Open.
బెల్లం
బెల్లంతో చేస్తారు సిటీ ఏమంటారు అబ్బా? జావా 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 బెల్లంతో చేస్తాం జావా అది ఆయన పోషిస్తా అనమాట ఆయన కోసం చేసిస్తా ఓపెన్ ఇగో బా బాగున్నాయా
Open Open.
ఎరేజర్ అది
ఆ ఎరేజరే బాస్మతి రైస్ బిస్కెట్స్
Red. Oh, నాన్న ఓపెన్ చేయండి
ఏం చేయాలి
ఇవన్నీ ఇవి చూడ్డానికి కొన్నే కనిపిస్తున్నాయి కానీ పదమూడు వందలు చిల్లర అయినాయి కానీ నాకైతే ఏం ఫీల్ లేదు ఎన్- ఎందుకు ఫీల్ లేదంటే మా వాళ్ళ హ్యాపీనెస్ కోసం నేను ఇవన్నీ తీసుకొచ్చిన అందుకోసం నాకేం బాధ అనిపిస్తలేదు.
ఓపెన్ దీనికి ఎట్లా ఎత్తులు వస్తున్నాయి ఎక్సైజ్ దొంగ ఎక్సైజ్
పిల్లల కోసమే ఇంత కష్టపడి సంపాదిస్తుంది, మా ఆయన కోసమే కదా ఏదైనా చేస్తుంది, మా ఆయన నా కోసమే కదా అందుకే అనమాట ఏం ఫీలింగ్ లేదు.
ఆ పింకు
స్మైలీ వాటర్ బాటిల్ తీసుకునేది ఏంటి?
ఎక్సైజ్
స్మైలీ
సిద్ధు నీకేది కావాలి సిద్ధు? బ్లూనా నీకు?
ఆ పింకు గ్రీన్
బాగుంది నీది.
ఆహా.
గ్రీన్ గ్రీన్
గ్రీన్ అంట. వావ్, అచ్చం ఐస్ క్రీమ్లా ఉందిరా, కొరికి తినేయాలని. అయ్యమ్మో ముద్దొస్తుందిరా. ఇక నీది ఏది పింక్ ఏది నీది తీసుకున్నావు కదా మరి స్వీట్, అది ఇచ్చేసేయి.
నాన్నది ఇదేనా నాది?
ఆ, ఎంత బాగుంది కదా,
మీరే
క్యూట్ ఉంది.
ఎంత క్యూట్గా ఉందో. సేమ్ ఐస్ క్రీమ్ లా ఉంది కొరికి తినేయాలి.
నాకు చిన్నాని చిన్నాని
బాగుందా కన్నయ్య? నువ్వు మొన్న అడిగినా నన్ను గుర్తుందా? ఏం అడిగినా నన్ను? టెడ్డీ బేర్ బొమ్మలు అని అడిగిండు. అక్కడ టెడ్డీ బేర్ లేవు, వేరే వేరే అన్ని డిఫరెంట్ డిఫరెంట్. మళ్ళీ వచ్చిన కొట్టుకుంటూ పిక్ ఏదో తాగనుకుంటే ఏదో తలకాయ నొప్పి ఎందుకని ఇట్లా తీసుకొచ్చిన ముగ్గురు సేమ్ అనమాట.
teddy bear teddy teddy bear teddy bear teddy bear వాసన వాసన చూడు వాసన ఈ
తన్నదు నాన్న కాలు తగులుతుంది.
Teddy bear, teddy bear.
వాసన చూడు
ఇది బాగుంది కదా స్మైల్ ఇది ఆ సూపర్ ఉంది ఇగో
టెడ్డీ బేర్
ఆ.
బాగుంది బాగుంది
ఇది స్మైల్ ఇది ఇది స్వీట్ ఇది ఇక స్వీట్ ఇది
అని
బాగుంది
అంతేగా అంతేగా కాకుండా కొంచెము చెప్పు నీ సజెషన్ సూపంగా బాగుంది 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 కాదు
కానీ నాకు అది ఇయ్యవా? నువ్వు ఇది తీసుకో గ్రీన్ ఇట్లా గ్రీన్ ఉంది.
అంతేగా?
ఆ, అంతేగా అంతేగా కాదు.
అంతేగా.
ఇక చూడు బావ బావా బాగుందా?
అంకు
ఇది కన్నయ్యకి.
బాగుంది.
నీకు కాదు వా- వా- వాళ్ళకి నచ్చితే చాలు నాకు. కానీ ఇది ఈరోజు వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేనైతే నిజంగా మా వాళ్ళు హ్యాపీనెస్ కోసమే నేను తీసుకొచ్చినవి ఇట్లా నా నా వీడియో తీస్తున్నాం కదా, అడ్డం నిలబడదు, ఇట్లా కూర్చొని అతను మాట్లాడు.
ఏ ఏ సేమ్ తెల్లది ఉంది సేమ్ తెల్ల సేమ్ తెల్ల దీనికి సేమ్ తెల్లది ఈ
అవును సేమ్ తల అది. సో మా వాళ్ళ హ్యాపీనెస్ కోసమే.
బాగుంది బాగుంది
ఇప్పుడు లంచ్ లేదు కదా, ఓన్లీ స్నాక్స్ చిన్న వాటర్ బాటిలే కాబట్టి చిన్నవి తీసుకొచ్చిన.
Water bottle.
అంతకుముందు పెద్ద బాటిల్స్ ఉన్నాయి, సో అందుకే మళ్ళీ చిన్న చిన్న బాటిల్స్ తీసుకొని వచ్చిన, ఎక్కువ మూత లేకుండా. ఇది ఈరోజు వీడియో. కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి బాయ్ బాయ్ బాయ్
Can I buy
మామ బాయ్.
చెప్పండి. ఏం ప్రయాణం చేస్తున్నావు?
నీళ్ళు పెట్టి ఉంటే
బాయ్ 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 చెప్పే బా.
బాయ్.
బాయ్.
బాయ్ అమ్మో బాయ్.
బాయ్.